జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది అరణ్యకాండం 27వ సర్గలో ఉన్నాం. శ్రీరాముడు త్రిశిరస్సును సంహరించుట. రాముని వైపు వెళుతున్న ఖరుణ్ణి చూచి త్రిశిరస్సు అను సేనాపతి అయిన రాక్షసుడు అతనికి నమస్కరించి ఇట్లు పలికెను. ఓ పరాక్రమవంతుడా, నీవు ఈ సాహసము నుండి విరమించుము. శ్రీరామునితో యుద్ధము చేయుటకు నన్ను నియోగించుము. నాకు ఆజ్ఞయిమ్ము. మహాబాహువైన శ్రీరాముని నేను యుద్ధములో సంహరించెదను. చూడుము, నీకు ప్రతిజ్ఞ చేసి ఆయుధంపై ఒట్టు పెట్టి చెప్పుచున్నాను. ఏమనగా, అందరు రాక్షసులను చంపిన ఈ శ్రీరాముని నేను చంపెదను. నీవు ఈ యుద్ధోత్సాహము నుండి విరమించి రణరంగములో నేను రామునకు మృత్యుదేవతను అగుదునో లేక అతడే నాకు మృత్యుదేవత అగునో ముహూర్త కాలము ప్రశ్నించుకొనుతూ నిరీక్షించుము. నేనే రాముణ్ణి చంపినచో నీవు ఆనందముతో జనస్థానమునకు వెళ్ళవచ్చును. లేదా నన్నే అతడు సంహరించినచో నీవు రామునిపై యుద్ధమునకు వెళ్ళవచ్చును. ఈ విధముగా త్రిశిరస్సు మరణము కోరుకొని ఖరుణ్ణి అనుగ్రహింప చేసుకొను. వెళ్ళుము, యుద్ధము చేయుము అని ఖరుడు అనుమతింపగా ఆ త్రిశిరస్సు రాముడున్న ప్రదేశమునకు వెళ్ళెను. త్రిశిరస్సు ప్రకాశించుతున్న రథమునెక్కి మూడు శిఖరములున్న పర్వతము దావలే శ్రీరాముని ఎదిరించుటకు వెళ్ళెను. ఆ త్రిశిరస్సు పెద్ద మేఘము వలె జలధారల వంటి బాణ సముదాయములను విడుచుచు నీటికి తడిసిన దుందుబి వంటి ధ్వనిని చేసెను. శ్రీరాముడు వచ్చుచున్న ఆ త్రిశిరో రాక్షసుని చూచి ధనస్సు నుండి వాడి అయిన బాణాలను ప్రయోగించుతూ అతనిని స్వీకరించెను. రామ త్రిశిరస్సుల మధ్య జరిగిన తుములమైన ఆ గొప్ప యుద్ధము చాలా బలము గల సింహమునకు గజమునకు మధ్య జరిగిన యుద్ధము వలె ఉండెను. ఆ త్రిశిరస్సు క్రోధావిష్టుడైన ఆ శ్రీరాముని లలాటముపై మూడు బాణములు ప్రయోగించగా రాముడు కుపితుడై తొందరగా ఇట్లనెను. ఆహా, పరాక్రమము చేత శూరుడైన రాక్షసుని బలము ఈ పాటిది కదా. రాక్షస, నీవు ప్రయోగించిన బాణములు నా లలాటము మీద పువ్వులు తగిలినట్లు తగిలినవి. నా ధనస్సు నారె నుండి వెలువడిన బాణములను స్వీకరించుము అని పలికి శ్రీరాముడు క్రుద్ధుడై వేగముగా సర్పముల వంటి 14 బాణములు ఆ త్రిశిరస్సు వక్షస్థలం మీద నాటెను. తేజశాలి అయిన శ్రీరాముడు వంగిన కడుపులు గల 4 బాణముల చేత ఆ త్రిశిరస్సుని రథమునకు పూంచిన శీఘ్రముగా నడుచు 4 గుర్రములను చంపెను. శ్రీరాముడు 8 బాణములు ప్రయోగించి సారథిని చంపి రథము పైభాగము నుండి క్రిందకి పడివేశెను. ఒక బాణము చేత ఎత్తుగా ఎగురుతున్న ధ్వజమును ఛేదించెను. విరిగిపోయిన రథము నుండి ఆ రాక్షసుడు పైకి ఎగరబోగా శ్రీరాముడు అతని వక్షస్థలమును బాణముల చేత బద్దలు కొట్టెను. అప్పుడు ఆ రాక్షసుడు ఏమీ చేయలేని స్థితిలో ఉండెను. ఊహించుటకు కూడా శక్యము కాని బుద్ధిగల శ్రీరాముడు చాలా కోపముతో వేగము గల వాడి అయిన 3 బాణములతో అతని శిరస్సులను, త్రిశిరస్సు అంటే 3 శిరస్సులు ఉన్నవాడు, అతని శిరస్సులను ఖండించెను. శ్రీరాముని బాణముల చేత పీడింపబడిన ఆ త్రిశిరస్సు రక్తమును చిమ్ముచు తన శిరస్సులు ముందుగా నేలపై పడగా పిదప తాను పడెను. చంపగా మిగిలిన ఖరుని అనుచరులైన రాక్షసులు ఓడిపోయి పెద్ద పులి నుండి భయపడిన లేళ్లవలే నిలబడకుండా పారిపోయిరి. కోపించిన ఖరుడు పారిపోవచున్న ఆ రాక్షసులను చూచి స్వయముగా వాళ్లను వెనుకకు మరల్చి రాహువు చంద్రుని మీదికి వెళ్ళినట్లు శ్రీరాముని మీదకు వెళ్ళెను. శ్రీమద్ రామాయణం నందల అరణ్యకాండలోని 27వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.